మనం ప్రీవియస్ క్లాస్లో ధరిత్రి సదస్సు గురించి చెప్పుకున్నాం. ధరిత్రి సదస్సు ఎక్కడ జరిగింది, ధరిత్రి సదస్సు గురించి ముఖ్యాంశాలు చెప్పుకున్నాం. ధరిత్రి సదస్సునే ఏమంటాం? రియో సమ్మిట్ అంటాం. రియో సమ్మిట్, దీన్నే రియో కాన్ఫరెన్స్ అంటాం, లేదా ఎర్త్ చార్టర్ అంటాం. ఇది జరిగిన ప్రదేశం ఎక్కడంటే రియో డి జెనీరో, బ్రెజిల్ దేశం అయిన రియో డి జెనీరోలో జరిగింది. 1992 1992 జూన్ 3 నుంచి 14 వరకు జరిగింది. దీని యొక్క స్లోగాన్ ఏంటి? ధరిత్రి సదస్సు లేదా ఎర్త్ చార్టర్, ఎర్త్ సమ్మిట్ యొక్క స్లోగాన్ ఏంటి? Think globally and act locally. So ఇది చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు ఎగ్జామ్లు అడిగాడు. సో దీని గురించి కూడా మనం చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు దీని గురించి మనం ఏం చెప్పుకున్నాం? ఈ ధరిత్రి సదస్సు ద్వారా ప్రధాన ఫలితాలు ఎన్ని ఏర్పడ్డాయి? ఒక 5 ఏర్పడ్డాయి. ధరిత్రి సదస్సు వల్ల ఒక 5 ఫలితాలు ఏర్పడ్డాయి. సో ఈ 5 ఫలితాలు మనం చెప్పుకోవాలి. ఇదే కదా ప్రీవియస్ క్లాస్లో ఆపింది మనం. సో చూడండి, అవి ఏంటవి అంటే ఎజెండా 21. ఫస్ట్ ఏంటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎజెండా 21. ఎజెండా 21 అంటే సుస్థిరాభివృద్ధికి సమగ్ర కార్యాచరణ ప్రణాళిక, ఒక ప్రణాళిక ఇది. అలానే రియో డిక్లరేషన్ అంటారు. రియో డిక్లరేషన్ అంటే ఏంటి? రియో డిక్లరేషన్ ఇది కూడా పర్యావరణము అలానే అభివృద్ధికి సంబంధించి 27 సూత్రాలను అందించింది ఈ డిక్లరేషన్ అనేది. అలానే అటవీ సంరక్షణ సూత్రాలు మూడవది, అంటే అడవులు నిర్వహణ, అలానే అడవులను రక్షించడము, అలానే స్థిరమైన అభివృద్ధి కోసం మార్గదర్శకాల కోసము దీన్ని చేశారు. అలానే నాలుగవది ఏంటంటే చాలా చాలా ఇంపార్టెంట్, జీవ వైవిధ్య కన్వెన్షన్. అంటే జీవ వైవిధ్యాన్ని పరిరక్షించడము, దాని భాగాలను స్థిరంగా ఉపయోగించడము, ఇట్లా జీవ వైవిధ్య కన్వెన్షన్ అనేది. అలానే ఫిఫ్త్ కూడా చాలా ఇంపార్టెంట్, UNFCCC అంటారు. అంటే వాతావరణ మార్పులపై అంతర్జాతీయ ఒప్పందం. ఇది గ్రీన్ హౌస్ వాయువుల తగ్గింపు లక్ష్యం కోసం ఏర్పడింది ఇది. సో ధరిత్రి సదస్సు యొక్క ప్రధాన ఫలితాలంటే ఈ 5. ఈ 5 లేకుండా ధరిత్రి సదస్సు అలానే ఈ 5 ఎజెండా 21, రియో డిక్లరేషన్, అటవీ సంరక్షణ సూత్రాలు, జీవ వైవిధ్య కన్వెన్షన్, UNFCCC, ఈ 5 లేకుండా group-2 పేపర్ కానీ group-1 పేపర్ కానీ డిజైన్ చేయలేరు, చేయరు కూడా. అంత ఇంపార్టెంట్ అనమాట. సో చూడండి ఒకసారి ఒక్కొక్క దాని గురించి చూద్దాం, ఈ ఐదింటి గురించి చూద్దాం ఒకసారి చూడండి. ఫస్ట్ ఏంటి? ఎజెండా 21. ఫస్ట్ మనం ఇందులో ఎజెండా 21 గురించి చెప్పుకుందాం. ఎజెండా 21 అంటే దీని యొక్క మూల ఆవిర్భావం ఫస్ట్ ఇది మాట్లాడుకోవాలి. మనకి ధరిత్రి సదస్సు ఎప్పుడు జరిగిందండి? 1992 జూన్ 3 నుంచి 14 వరకు జరిగిందని చెప్పుకున్నాం కదా. అంటే 1992లో జరిగిందని చెప్పుకున్నాం కదా. ఎక్కడ జరిగిందని చెప్పుకున్నాం? బ్రెజిల్లో రియో డి జెనీరోలో జరిగింది కదా. సో ఈ ఎజెండా 21 ఎక్కడి నుంచి ఏర్పడింది అని మిమ్మల్ని ఎగ్జామ్లో అడిగితే 1992లో జరిగిన బ్రెజిల్లో జరిగిన, బ్రెజిల్లో కూడా ఎక్కడ రియో డి జెనీరోలో జరిగిన ధరిత్రి సదస్సు ఎర్త్ సమ్మిట్ ఏదైతే ఉందో దాని నుంచి ఏర్పడింది ఈ ఎజెండా 21. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఇది ఫస్ట్ మనం తెలుసుకోవాలి.
సో ఎజెండా 21 యొక్క స్వభావం లేదా నిర్వచనం ఎలాంటిదంటే ఇది సుస్థిరాభివృద్ధికి సంబంధించింది. ఇది ఎజెండా 21 అనేది ఈ క్రింది దేనికి సంబంధించింది అని ఎగ్జామ్లో అడుగుతాడు. సో వివిధ ఆప్షన్స్ ఇస్తాడు. మీరు వెంటనే పెట్టాల్సిన ఆన్సర్ ఏంటంటే సుస్థిరాభివృద్ధి అనేది, సస్టైనబుల్ డెవలప్మెంట్ అనేది గుర్తుపెట్టుకోవాలి. సుస్థిరాభివృద్ధికి సంబంధించి ఐక్యరాజ్యసమితి చేత స్వచ్ఛందంగా అమలు చేయబడుతున్న నాన్ బైండింగ్ కార్యాచరణ ప్రణాళిక. ఇది ఒక నాన్ బైండింగ్ కార్యాచరణ ప్రణాళిక. అంటే నాన్ బైండింగ్ అంటే ఏంటి? చట్టబద్ధం కాని అంటే ఒక చట్టం చేసి ఇట్లా మేము చేస్తాము అట్లా కాకుండా దేశాలు చట్టబద్ధంగా కాకుండా తమ స్వేచ్ఛగా ఈ ఎజెండా 21ని అమలు చేయాలన్నమాట. అయితే చాలాసార్లు, కొన్ని వందల సార్లు రైల్వేస్ కానీ, లేకపోతే పోలీస్ ఎగ్జామ్స్ కానీ, లేకపోతే group-2 కానీ, group-1లో కానీ అనేక సార్లు అడిగిన ప్రశ్న ఏంటంటే, సో ధరిత్రి సదస్సు యొక్క ఎజెండా 21లో 21 అనగా అని చాలాసార్లు అడిగాడు. సో చాలాసార్లు అడిగాడు, అసలు చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు కూడా. 21 అంటే అర్థం ఏంటి? ఎజెండా 21లో 21 ఉంది కదా, ఈ 21 అంటే అర్థం ఏంటంటే 21వ శతాబ్దం. అంటే 21వ శతాబ్దం అంటే ఏంటి? అందుకే మీకు అర్థం కావడం కోసం ఇక్కడ రాసింది చూడండి, 2000 నుంచి 2099 వరకు 21వ శతాబ్దం అంటారు, అంతే కదా. సో కాబట్టి 21 అంటే 21వ శతాబ్దం అని అర్థం. అంటే ఏంటి ఇక్కడ అసలు ఎజెండా 21 అంటే ఏంటి? సుస్థిరాభివృద్ధికి సంబంధించి, అంటే భవిష్యత్తు తరాల కోసము సుస్థిరమైన అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకోవడం. అంటే ఈ యొక్క శతాబ్దం పాటు మనం దేన్ని పాటించాలి? సుస్థిరాభివృద్ధిని పాటించాలి, సుస్థిరాభివృద్ధి ప్రణాళికను పాటించాలి. అది చెప్పేదే ఎజెండా 21. అర్థమైందా? ఈ శతాబ్దానికి సుస్థిరాభివృద్ధిని అందించాలి, ఎజెండా 21 అదే చెప్పేది. ఓకే, సో అందుకనే ఇక్కడ భవిష్యత్తు కోసం ఒక సమగ్ర ప్రణాళిక అని సుస్థిరాభివృద్ధి అందిస్తుంది ఎజెండా 21. క్లియర్? అర్థమైందా? మీ అందరూ కూడా అర్థమైందా ఎజెండా 21 అంటే? సో రెండో దానికి వెళ్ళిపోదామా? ధరిత్రి సదస్సులో ఎజెండా 21 అంటే అర్థమైంది కదా, ఎజెండా 21. ఓకే, సో తర్వాత దానికి వెళ్ళిపోదామా? ఇంకా ఉంది ఎజెండా 21 గురించి చూడండి. మరి ఈ ఎజెండా 21 అనేది ఎప్పుడు స్వీకరించబడింది? స్వీకరించబడిన తేదీ చాలాసార్లు అడిగాడు. ఎప్పుడంటే గుర్తుపెట్టుకోండి, 23 ఏప్రిల్ 1992. అడాప్షన్ డేట్ ఎప్పుడు? 23 ఏప్రిల్ 1992. ఈ డేట్ గుర్తుపెట్టుకోవాలి, పక్కనే రాసుకోండి, గుర్తుపెట్టుకోండి. ఎజెండా 21. ఎజెండా 21 అమలు స్థాయిలు అంటే ఇంప్లిమెంటేషన్ లెవెల్స్ 4 స్థాయిల్లో ఉంటుంది ఎజెండా 21, గుర్తుపెట్టుకోండి. ఇది కూడా అడిగాడు ఎగ్జామ్లో. ఎజెండా 21 అమలు స్థాయిలు, implementation levels, how many levels? 4 levels. So ఏంటంటే అవి చూడండి ఒకసారి. అంతర్జాతీయ జావత్తు చూడండి, అంతర్జాతీయ స్థాయి ఇంటర్నేషనల్ లెవెల్ ఫస్ట్, అలానే జాతీయ స్థాయి నేషనల్ లెవెల్, అలానే మూడవది ప్రాంతీయ స్థాయి రీజనల్ లెవెల్, అలానే స్థానిక స్థాయి లోకల్ లెవెల్. ఇట్లా 4 స్థాయిల్లో ఎజెండా 21 అనేది అమలు చేయాలి. ఏం అమలు చేయాలి సార్ అంటే సుస్థిరాభివృద్ధిని అమలు చేయాలి, సస్టైనబుల్ డెవలప్మెంట్ని అమలు చేయాలి. ఒకసారి ఎగ్జామ్లో అడిగాడు, సో ఎజెండా 21 యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి? ప్రధాన లక్ష్యం అంటే ఏంటంటే 2000 నాటికి ప్రపంచ సుస్థిరాభివృద్ధిని సాధించడము, achieve global sustainable development by 2000.
ఇట్లా అడిగాడు. అలానే ఇంకోసారి ఏమడిగాడంటే సుస్థిరాభివృద్ధి యొక్క లక్ష్యాలలో సుస్థిరాభివృద్ధి అంటే ఎజెండా 21 యొక్క ప్రధాన లక్ష్యం ఏంటని అడిగాడు. ఇది ఇవ్వకుండా ఇంకోటి అడిగాడు ఆప్షన్. సో ఇది ఉందన్నమాట. ప్రతి స్థానిక ప్రభుత్వము, ఇప్పుడు మన ప్రపంచంలో స్థానిక ప్రభుత్వాలు ఉన్నాయి, ప్రతి దేశంలో కూడా స్థానిక ప్రభుత్వాలు ఉన్నాయి. సో స్థానిక ప్రభుత్వం ఎప్పుడైతే సుస్థిరాభివృద్ధిని కలిగి ఉంటుందో, అంటే ఏంటి సుస్థిరాభివృద్ధి అంటే ఏం లేదు, నీరుని, భూమిని, అలానే మన వనరుల్ని భవిష్యత్తు తరాల కోసం మనం ఏం చేయాలి, దాచి ఉంచాలి. మనం ఉపయోగించుకోక వాళ్ళకు కూడా ఉపయోగపడి చేయాలి. అందుకనే ప్రతి స్థానిక ప్రభుత్వం అనేది కంపల్సరీగా ఇంప్లిమెంటేషన్ చేస్తే ప్రాంతీయ స్థాయిలో ఇంప్లిమెంట్ అవుతుంది, జాతీయ స్థాయిలో ఇంప్లిమెంట్ చేస్తారు, అట్లానే అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇంప్లిమెంట్ చేస్తారు కదా. సో కాబట్టి స్థానిక ప్రభుత్వాలు లోకల్ లెవెల్ నుంచి లోకల్ గవర్నమెంట్స్ సొంత స్థానిక ఎజెండా 21 కలిగి ఉండాలి. అంటే every local government must have it is own local agenda 21. Agenda 21 అంటే ఏంటి? నథింగ్ బట్ సుస్థిరాభివృద్ధికి సంబంధించిన సో లక్ష్యాలు, సుస్థిరాభివృద్ధిని పాటించాలి. ఇది ఎజెండా 21కి సంబంధించి. ఓకే, ఇక తర్వాత రెండోది చూద్దాం. రెండవది రియో డిక్లరేషన్ అంటారు. Rio declaration. ఈ రియో డిక్లరేషన్ దేనిలో భాగము? ధరిత్రి సదస్సు, ఎర్త్ సమ్మిట్ యొక్క ప్రధాన ఫలితాలలో రెండవది రియో డిక్లరేషన్. రియో డిక్లరేషన్ అనేది పర్యావరణము, సారీ ఒక్క నిమిషం ఉండండి. ఓకే చూడండి, ఇప్పుడు రియో డిక్లరేషన్. సో చూడండి, పర్యావరణము మరియు అభివృద్ధిపై విధాన పత్రం. ఇది ఒక విధాన పత్రం. ఓకే, ఆన్ ఎన్విరాన్మెంట్ డెవలప్మెంట్ మీద ఒక విధాన పత్రం, ఇది ఒక డిక్లరేషన్ పత్రం ఇది. అయితే చూడండి ఒకసారి ఇప్పుడు ఇక్కడ రియో డిక్లరేషన్ దాని గురించి చెప్పుకుందాం. సో ఇది కూడా ఎలా ఏర్పడింది? రియో డిక్లరేషన్ కూడా ఎలా ఏర్పడింది? ఎజెండా 21 లాగే ఏర్పడింది ఇది కూడా. సో అదే ఇక్కడ రాశాను. ధరిత్రి సదస్సు ఏదైతే ఉందో ఎప్పుడు జరిగింది? Earth summit 1992, Rio de Janeiro, Brazil. So అక్కడి నుంచి పుట్టుకొచ్చిందే ఇది కూడా. అందుకనే రియో డిక్లరేషన్ అనేది ఇక్కడ రూపొందించబడిన ఒక విధాన పత్రం. అందుకని ఎగ్జామ్లో ఏమడుగుతాడంటే రియో డిక్లరేషన్ అనేది ఎక్కడ రూపొందించిన పత్రం అంటాడు. చెప్పండి, రియో డిక్లరేషన్ అనేది ఎక్కడ రూపొందించిన పత్రం? ఎక్కడ రూపొందించిన పత్రం? ధరిత్రి సదస్సులో రూపొందించిన పత్రం. చెప్పాలి అందరూ కూడా. ధరిత్రి సదస్సు ఎర్త్ సమ్మిట్లో రూపొందించిన పత్రం, ఎర్త్ సమ్మిట్లో రూపొందించిన ఒక పత్రం ఇది. ఓకేనా, ఒక డిక్లరేషన్ ఇది. సో అది ఎప్పుడు? 1992లో. అలానే ప్రధాన కంటెంట్, అసలు ఈ రియో డిక్లరేషన్లో కంటెంట్ ఏముంటుందంటే 27 సూత్రాలు, 27 ప్రిన్సిపల్స్ని రాశారు ఈ యొక్క పత్రంలో, ఈ యొక్క డిక్లరేషన్లో. 27 అనుసరించాల్సిన సూత్రాలు ఎన్ని అంటే 27 సూత్రాలు. ఇది గుర్తుపెట్టుకోవాలి, 27. ఈ 27 సూత్రాలు దేనికి సంబంధించినవి అంటే ఇది కూడా సుస్థిరాభివృద్ధికి సంబంధించినవే, అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్కి సంబంధించినవే. అందుకని చూడండి ఒకసారి, రియో డిక్లరేషన్ యొక్క 27 సూత్రాలు సుస్థిరాభివృద్ధి గురించే ఉంటాయి. సో ఈ సుస్థిరాభివృద్ధి గురించి దేశాలకి మార్గనిర్దేశం చేసేందుకు ఈ 27 సూత్రాలని ఆ పత్రంలో పెట్టారనమాట. ఓకేనా? సో ఇది అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, రియో డిక్లరేషన్ అనేది దేని ఆధారంగా ఏర్పడింది అంటే ధరిత్రి సదస్సు, అదే 1992లో చేశారు ఈ రియో డిక్లరేషన్ కూడా. అయితే మరి ఎంతవరకు ఈ 27 సూత్రాలు, 27 సూత్రాలు ఉన్నాయి కదా, ఇది సుస్థిరాభివృద్ధికి సంబంధించిన 27 సూత్రాలు ఉన్నాయి కదా, ఈ 27 సూత్రాలు ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఎంతవరకు పురోగతి సాధించిని అని అంచనా వేయటం కోసం ఒక 10 సంవత్సరాల తర్వాత, కరెక్ట్గా ఒక 10 ఇయర్స్ తర్వాత సౌత్ ఆఫ్రికా జోహెన్నెస్బర్గ్ తెలుసు కదా, 2003లో ఫైనల్ మ్యాచ్ మన భారత్ మ్యాచ్ మీకు అందరికీ తెలిసి ఉంటుంది. గంగూలీ కెప్టెన్గా జోహెన్నెస్బర్గ్ సౌత్ ఆఫ్రికా ఎంతమంది ఉన్నారు తెలుసు కదా. సో అక్కడ అన్నమాట జోహెన్నెస్బర్గ్ అంటే అది. సో కరెక్ట్గా 1992 నుంచి 10 సంవత్సరాలు అంటే 2002లో ఒకసారి మళ్ళీ మనం అనుకున్న 27 సూత్రాలు ఎంతవరకు పురోగతి సాధించినాయి అని అంచనా వేద్దామని చెప్పేసి ఒక అంతర్జాతీయ సమావేశం పెట్టుకున్నారు. ఓకేనా? అదే ఇక్కడ 2002 రియో +10 సదస్సు అంటారు. అంటే రియో సదస్సు ఎప్పుడు జరిగింది? 1992. 1992 + 10 అంటే 2002. అందుకనే రియో +10 కాన్ఫరెన్స్ అంటారు. ఎక్కడ జరిగిందండి రియో +10 కాన్ఫరెన్స్ అనేది? ఎక్కడ జరిగింది? ఇదే ఎగ్జామ్లో అడుగుతాడు మిమ్మల్ని. రియో +10 కాన్ఫరెన్స్ అనేది ఎక్కడ జరిగింది అంటాడు. అందరూ చెప్పాలి, జోహెన్నెస్బర్గ్. ఎక్కడ? South Africa. So ఎందుకు ఈ ప్రధాన కంటెంట్లో ఉన్న రియో డిక్లరేషన్లో ఉన్న 27 సూత్రాలు ఉన్నాయి కదా, ఆ 27 సూత్రాలు అమలు అవుతున్నాయా లేదా, అలానే అవి ఎంతవరకు పురోగతి సాధించినవి, అంటే ఎంతవరకు ఇంప్లిమెంటేషన్ అవుతున్నవి అని ఒక అంతర్జాతీయ సమావేశం ఏర్పాటు చేసుకుందామని మొదటిసారిగా 10 సంవత్సరాల తర్వాత కూర్చొని మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత ఓకే అంతా కూడా బాగానే వెళ్ళిపోతుంది, కొంచెం కొంచెం పురోగతి సాధిస్తుంది, కొంచెం కొంచెం డెవలప్మెంట్ అవుతున్నాయి అని చెప్పేసి అనుకున్నారు. దాని తర్వాత ఇంకొక 10 ఇయర్స్కి, అంటే మొత్తం కూడా 20 ఇయర్స్కి, 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంకోసారి కూర్చొని ఆ 27 సూత్రాలు ఉన్నాయి కదా, 27 ప్రిన్సిపల్స్ ఉన్నాయి కదా సస్టైనబుల్ డెవలప్మెంట్ గురించి, రియో డిక్లరేషన్ 1992లో మనం 27 సూత్రాలు రాసుకుంటాం కదా. సో 10 సంవత్సరాల క్రితం జోహెన్నెస్బర్గ్లో మాట్లాడుకున్నాం, ఇప్పుడు 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ కూర్చొని మాట్లాడుకుందాం. ఎక్కడంటే అదే రియో డి జనీరోలో, బ్రెజిల్ రియో డి జనీరోలో కలిసి కూర్చొని మాట్లాడదాం అని చెప్పేసి కూర్చొని మళ్ళీ ఒక కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసుకున్నాయి. అదే 2012 రియో +20 సదస్సు అంటారు. 2012లో జరిగింది. అంటే 1992 నుంచి కరెక్ట్గా 20 సంవత్సరాలు లెక్కేసుకుంటే 2012 కదా. సో కాబట్టి రియో +20 కాన్ఫరెన్స్ అంటారు అనమాట దాన్ని, రెండవ అంతర్జాతీయ సమావేశం. ఇట్లా మనకి రియో డిక్లరేషన్ ఆధారంగా మళ్ళీ 2 సదస్సులు జరిగినాయి. క్లియర్? మీకు అర్థమైందా? ఇప్పుడు ఇక్కడ మొత్తం కూడా మీకు ఏం జరిగింది, ఇక్కడ మీకు ఏమర్థమైంది? ధరిత్రి సదస్సు ఆధారంగా రియో డిక్లరేషన్ అనేది చేశారు. ఫస్ట్ ధరిత్రి సదస్సులు అందరూ కూర్చొని రియో డిక్లరేషన్ చేశారు. రియో డిక్లరేషన్లో ఎన్ని సూత్రాలు ఉన్నాయి, ఎన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి? 27 ప్రిన్సిపల్స్. 27 ప్రిన్సిపల్స్ వాటి యొక్క డెవలప్మెంట్ ఎంతవరకు వచ్చింది, దాని యొక్క పురోగతి ఎంతవరకు వచ్చిందని చూడడానికి 2002లో ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. దాన్నే రియో +10 అన్నారు. అలానే 20 సంవత్సరాల తర్వాత రియో +20 అని చెప్పేసి 2012లో ఒకటి ఏర్పాటు చేసుకున్నారు సమావేశం. సో ఓకేనా? ఇవి ఎక్కడ జరిగినాయి అని చాలాసార్లు ఎగ్జామ్లో అడిగాడు, మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ సో ఇప్పుడు ఈ రెండింటి గురించి చాలాసార్లు 20-30 సార్లు అడుగుంటాడు. అందుకనే చూడండి ఒకసారి. రియో+10 సదస్సు, రియో+10 కాన్ఫరెన్స్ అనేది ఏ సంవత్సరంలో జరిగిందంటే ఏం చెప్తారు? చెప్పాలి అందరూ కూడా. రియో+10 కాన్ఫరెన్స్ అనేది ఎప్పుడు జరిగింది, ఏ సంవత్సరంలో జరిగింది? గుర్తుకు రాకపోతే ఒకటే, 1992 ప్లస్ 10 వేసుకోండి, 2002 వస్తుంది. ఓకే, సో ఏంటిది, దీన్ని ఏమంటాం? దీన్నే రియో డిక్లరేషన్. రియో డిక్లరేషన్కి సంబంధించి ఇక్కడ రియో డిక్లరేషన్ ఇక్కడ చూడండి ఒకసారి. దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారంటే దీన్నే ఇప్పుడు ఇక్కడ కూర్చొని రియో+10 సదస్సు ఉంది కదా, దీన్ని ఏమంటారంటే రియో 10 కాన్ఫరెన్స్ ఏమంటారంటే దీనికి ఒక పేరు ఉంది, దాన్ని ఏమంటారు? World summit on sustainable development అని పేరు పెట్టారు. లేకపోతే జోహెన్నెస్బర్గ్లో కూర్చొని డిక్లరేషన్ చేశారు కాబట్టి జోహెన్నెస్బర్గ్ డిక్లరేషన్ అని కూడా అంటారు. రెండిట్లో ఏదైనా అనొచ్చు. దీనికి 3 పేర్లు ఉన్నాయి. రియో+10 కాన్ఫరెన్స్ ఒకటి, తర్వాత world summit on sustainable development, ఎందుకంటే సుస్థిరాభివృద్ధికి సంబంధించిన సమ్మిట్ కాబట్టి world summit on sustainable development. అలానే మూడవది ఏంటి, జోహెన్నెస్బర్గ్లో జరిగింది కాబట్టి జోహెన్నెస్బర్గ్ డిక్లరేషన్. ఇట్లా మూడిట్లో ఏదైనా పిలుచుకోవచ్చు. అయితే 27 సూత్రాలు ఉన్నాయి కదా, ఆ 27 సూత్రాలు అసలు దేని గురించి సార్? దేని గురించి సార్ అసలు 27 సూత్రాలు ఎందుకు ఏంటి అంటే ఏం లేదు. ఆ 27 సూత్రాలు దేని గురించి అంటే ఆకలి, హంగర్ అనేది లేకుండా చేయడం, జీరో హంగర్ అంటారు కదా, జీరో హంగర్, ఆకలి లేకుండా చేయడం. సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో ఇవి కూడా ఉంది కదా. అలానే నో పావర్టీ, పేదరికం లేకుండా చేయడం, అలానే పోషకాహార లోపం లేకుండా చేయడం. ఈ డిక్లరేషన్లో సుస్థిరాభివృద్ధిలో భాగంగా ఆకలి, పేదరికము, పోషకాహార లోపము వంటి సమస్యలపై దృష్టి పెట్టింది. ముఖ్యంగా ఈ జోహెన్నెస్బర్గ్ ఈ డిక్లరేషన్లో దేని గురించి మాట్లాడుకున్నారు అంటే ఆకలి, పేదరికము, పోషకాహార లోపము, ఈ మూడు విషయాల గురించి పర్టికులర్గా మాట్లాడుకున్నారు. సేమ్ ఇక్కడ కూడా 2012లో జరిగిన రియో+20 కాన్ఫరెన్స్ ఏదైతే ఉందో, అంటే 20 సంవత్సరాల తర్వాత జరిగిన రియో+20 కాన్ఫరెన్స్లో ఇక్కడ కూడా దేని గురించి మాట్లాడుకున్నారు? సేమ్ ఇవే టాపిక్స్ గురించి మాట్లాడుకున్నారు. ఏది కాకపోతే ఇంకా దేని గురించి మాట్లాడుకున్నారంటే సస్టైనబుల్ ఎకనామిక్ డెవలప్మెంట్, అంటే నిలకడగల ఆర్థిక అభివృద్ధి గురించి మాట్లాడుకున్నారు. ఎందుకంటే ప్రపంచం మొత్తం కూడా అప్పుడు ఎట్లా ఉంది, మొత్తం కూడా ఆర్థిక అభివృద్ధిలో ఉందా లేకపోతే ఏమంటారు దాన్ని, అప్పుడు ఆ టైంలో 2010 2009-10 ఆ టైంలో ఏమొచ్చింది ప్రపంచానికి ఏమండి ఏమొచ్చింది? ఆర్థిక మాంద్యం వచ్చింది. ఆర్థిక మాంద్యం వచ్చిన తర్వాత ఇక దేని మీద దృష్టి పెట్టాల్సి వచ్చిందంటే ఆర్థిక అభివృద్ధి గురించి మీద దృష్టి పెట్టాల్సి వచ్చింది. అప్పుడు ఆ టైంలో ఏదో సాంగ్ కూడా వచ్చింది కదా, ఎందుకే రవణమ్మ అనే పాట కూడా వచ్చింది కదా 2009-10 ఆ టైంలో ఆర్థిక మాంద్యం వచ్చేసింది. సో ఇప్పుడు ఆర్థిక అభివృద్ధి మీద, నిలకడగల ఆర్థిక అభివృద్ధి గురించి దాని గురించి ఇక్కడ చర్చించుకోవడం జరిగింది. సో ఇక్కడ లక్ష్యం ఏంటంటే అన్ని దేశాలు ఏవైతే ఉన్నాయో అన్ని దేశాల మీద ఎలాంటి ఒత్తిడి తీసుకొచ్చారంటే నిలకడగల ఆర్థిక అభివృద్ధికి సంబంధించి, అంటే రాజకీయంగా, అంతర్జాతీయంగా పర్యావరణ ఒప్పందాలు అమలు చేసే విధంగా అన్ని దేశాల మీద ఒత్తిడి తీసుకురావడం జరిగింది. అలానే ఇక్కడ ఈ యొక్క రియో +20 కాన్ఫరెన్స్లో ఒక నివేదికను కూడా విడుదల చేశారు. ఒక నివేదిక ఏంటి, దాని ఆ నివేదిక పేరేంటి గుర్తుపెట్టుకోవాలి, the future we want. The future we want. ఈ సదస్సులో ఒక నివేదికని విడుదల చేశారు, the future we want. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక నెక్స్ట్ మనం ఎన్ని చెప్పుకున్నాం ధరిత్రి సదస్సు యొక్క ప్రధాన ఫలితాల్లో? ఇప్పుడు వరకు ఏం చెప్పుకున్నాం? రెండు చెప్పుకున్నాం. రెండు అయిపోయినాయి కదా. రెండు ఏమేంటి అవి? Agenda 21, Rio declaration. Okay, దాని తర్వాత మూడోది ఏంటి? అటవీ సంరక్షణ సూత్రాలు. ఇది అటవీ సంరక్షణ సూత్రాలు కూడా నాన్ లీగల్లీ బైండింగ్, చట్టబద్ధత లేనివి. అట్లనే ఈ ధరిత్రి సదస్సు యొక్క అటవీ సంరక్షణ సూత్రాలు, ఫారెస్ట్ ప్రిన్సిపల్స్ అంటే ఏమేమి వస్తాయి ముఖ్యంగా చూడండి ఒకసారి. స్వచ్ఛంద ఒప్పందం, వాలంటరీ అగ్రిమెంట్ అంటారు. అంటే ఇది చట్టబద్ధమైంది కాదు, దేశాలు ఇష్టపూర్వకంగా అమలు చేయాలి, వాటి ఇష్టం, వాటి యొక్క ఆర్థిక అభివృద్ధి మీద ఆధారపడి ఉంటుంది. చేస్తే చేయొచ్చు, లేకపోతే లేదు. సో ఇప్పుడు దేశాల్లో అన్ని రకాల అడవులు ఉంటాయి కదా, ఆల్ టైప్స్ ఆఫ్ ఫారెస్ట్ ఉంటాయి కదా. సో అన్ని రకాల అడవుల మీద ఏం చేయాలి? సంరక్షణ పాటించాలి. అంటే ప్రపంచంలో అన్ని రకాల అడవులు ఉంటాయి, ఉష్ణమండల అడవులు ఉంటాయి, సమశీతోష్ణ స్థితి అడవులు ఉంటాయి. వీటన్నిటి మీదకి మొత్తం మీద కూడా అన్ని అడవులను సంరక్షించాలి. ఉష్ణమండల అడవుల్ని మేము సంరక్షించము, లేదా సమశీతోష్ణ స్థితిలో ఉంటే మేము పాటించట్లే కాదు, అన్ని రకాల అడవులను కాపాడాలి. ఇంకా తర్వాత ఏంటంటే అడవుల పెంపకము. సో అటవీ విస్తీర్ణాన్ని పెంచాలి, అలానే ఏదైనా అడవి లేని చోట తిరిగి పెంచాలి. ఓకేనా, ఎఫారెస్టేషన్, రిఫారెస్టేషన్. సో అలానే సార్వభౌమాధికారము, సావరినిటీ, తమ అటవీ వనరుల మీద, అంటే ఒక దేశం మీద అటవీ వనరులు ఉన్నాయనుకోండి, ఆ దేశంలో వారి యొక్క అటవీ వనరుల మీద ఆ దేశానికి హక్కు ఉండాలి. అంతేగాని అమెరికా వచ్చి మీ దేశం మీద మాకు హక్కు ఉంది, మీ అటవీ దాని మీద మాకు హక్కు ఉంది, అన్నీ కూడా మాకు సంబంధించి ఇది కావాలి అని చెప్పేసి ఇట్లా ఉండకూడదు. ఓకేనా. సో తమ అటవీ వనరులపై ఆ దేశాలకే పూర్తి హక్కు ఉంటుంది, ఉండాలి, ఇతరులకి హాని కలిగించకూడదు. అలానే ప్రజల యొక్క భాగస్వామ్యం. ఇప్పుడు ఆ అడవుల్లో చాలా మంది స్థానిక ప్రజలు, లోకల్ పీపుల్స్ ఉంటారు, అంటే గిరిజన తెగలు కానీ ఇట్లాంటి వాళ్ళు ఉంటారు, అలానే మహిళలు ఉంటారు. సో వాళ్ళకి భాగస్వామ్యం అనేది తప్పనిసరి, ఎందుకంటే ఎన్నో ఏళ్ళగా ఎన్నో తరాలుగా అక్కడే ఆ అడవుల్లోనే నివసిస్తుంటారు కాబట్టి వాళ్ళని తరిమివేయకుండా, ఓకేనా, వాళ్ళని ఇచ్చేయకుండా అక్కడే వాళ్ళ యొక్క ప్రజల భాగస్వామ్యం ఉండేటట్టుగా చూడాలి. అలానే ఆర్థిక సహకారం అంటే ఫైనాన్షియల్ సపోర్ట్, అభివృద్ధి చెందుతున్న దేశాలకి అభివృద్ధి చెందిన దేశాల నుంచి ఎంతో కొంత ఆర్థికంగా సాంకేతికంగా సహాయాన్ని అందించాలన్నమాట. ఇది అటవీ సంరక్షణ సూత్రాల్లో ఉందన్నమాట. అటవీ సంరక్షణ సూత్రాలు అంతగా ఇంపార్టెంట్ లేదు, జస్ట్ గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ ఇక చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ధరిత్రి సదస్సు యొక్క ఫలితాలలో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే జీవ వైవిధ్య convention, convention on biological diversity, CBD అంటారు. ఇది లేకుండా పేపర్ ఉండదు, అంత ఇంపార్టెంట్ అనమాట.
ఓకేనా? సో దీని గురించి చెప్పుకుందామా? జీవ వైవిధ్య కన్వెన్షన్, ఇది పోయినసారి group-2లో కూడా వచ్చింది, అంత ఇంపార్టెంట్. సో చూడండి ఒకసారి, ఎప్పుడు అమల్లోకి వచ్చింది జీవ వైవిధ్య కన్వెన్షన్ అనేది? ఎప్పుడు అమల్లోకి వచ్చింది అంటే సో 1993, 1993 డిసెంబర్ 29, 1993 డిసెంబర్ 29. ఓకేనా? అలానే దీనికి ఇక్కడ ఇది జీవ వైవిధ్య కన్వెన్షన్ అనేది అంతర్జాతీయ బహుళ పాక్షిక ఒప్పందం. దీన్ని ఏమంటారంటే ఇంటర్నేషనల్ మల్టీలేటరల్ ట్రీటీ అంటారు. ఓకే, బహుళ పాక్షిక ఒప్పందం ఇది. అలానే ఇది 3 లక్ష్యాలను కలిగి ఉందండి. ఇది చాలాసార్లు అడిగాడు ఎగ్జామ్లో. జీవ వైవిధ్య కన్వెన్షన్ అనేది ఎన్ని లక్ష్యాలను కలిగి ఉంది? 3. ఏమిటి అవి? జీవ వైవిధ్య సంరక్షణ. జీవ వైవిధ్య సంరక్షణ అంటే కన్జర్వేషన్ ఆన్ బయోడైవర్సిటీ. అంటే మన భూగోళంలో అన్ని రకాల జీవరాశులు ఉంటాయి కదా, సో అట్లానే అన్ని పర్యావరణ వ్యవస్థలు ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా రక్షించాలి. అలానే సుస్థిర ఉపయోగం అంటే సస్టైనబుల్ యూజ్ అనమాట. అంటే జీవ వనరుల్ని భవిష్యత్తు తరాలకు అందేలా జాగ్రత్తగా వినియోగించుకోవాలి. ఇక మూడవది ఏంటంటే జన్యు సంపదని నిజాయితీతో వినియోగించాలి. అంటే fair and equitable sharing of genetic resources. అంటే జన్యు వనరులు మరియు సంబంధిత వారసత్వ విజ్ఞానం నుండి వచ్చే ప్రయోజనాలని సమానంగా పంచుకోవాలి అన్ని దేశాలు కూడా. ఈ 3 లక్ష్యాలు గుర్తుపెట్టుకోండి.